ఏలూరులో మోదీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. janasena పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. భారతీయ సత్తాను మోదీ అంతర్జాతీయ వేదికలపై చాటుతున్నారని A P S R T C Vijayawada zonal chairman Appalanaidu అన్నారు. దేశాన్ని ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దుతున్నారని చెప్పారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్కు కూడా నియోజకవర్గ ప్రజల తరపున శుభాకాంక్షలు తెలిపారు.
ఈ యొక్క దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదవ పుట్టినరోజుని కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేయాలి. అదేవిధంగా మా రాష్ట్ర janasena పార్టీ పందుల దుర్గేష్ గారు, రాష్ట్ర పర్యాటక శాఖ మాత్యులు దుర్గేష్ గారి యొక్క పుట్టినరోజుల వేడుకల సందర్భంగా వీరి ఇరువురికి janasena పార్టీ ఏలూరు నియోజకవర్గం నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజున దేశ ప్రధానిగా మోడీ గారు మూడోసారి వచ్చిన తర్వాత మరి ప్రపంచ దేశాల్లోనే భారత భారతదేశం యొక్క చిత్రపటాన్ని గౌరవంగా నిలబెట్టినటువంటి ఘనత ప్రధానమంత్రి మోడీ గారిది. ఎందుకంటే ఆయన గ్రౌండ్ స్థాయి నుంచి మరి సుదీర్ఘ రాజకీయ అనుభవంతో, ఒక కమిట్మెంట్తో, దేశభక్తితో భారతదేశ ప్రజల యొక్క ఆత్మ గౌరవ గౌరవాన్ని పరిరక్షించే దిశగా మరి నిరంతరం కూడా ఆయన చేస్తున్నటువంటి దేశ గౌరవాన్ని పెంచడానికి చేస్తున్నటువంటి కృషిని అందరం కూడా దేశ ప్రజలు నూట నలభై రెండు కోట్ల మంది కూడా గర్వించదగ్గటువంటి విషయం. ఈ యొక్క దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదవ పుట్టినరోజుని.